నరేంద్ర మోడీ గారు ఇక్కడే ఉన్నారు ఆయన క్రమశిక్షణ మీరు నేర్చుకోవాల్సింది మేము ఎవ్వరు కూడా నివారించలేకపోయాం ఇక్కడ టవర్ సనప్పుడు ఒక ప్రధానమంత్రిగా ముందు చూపులో నేను దిగకపోతే ప్రమాదం వస్తుందని గ్రహించిన వ్యక్తి మన మోదీజీ గారు ఔరంగాబాద్ ఇప్పటికీ ఎందుకంటే అక్కడ మైక్ డిస్టర్బ్ అయితే ప్రధానమంత్రి గారు చెప్పాలి అనుకున్న సందేశం మనం వినే అవకాశం రాదు కాబట్టి దయచేసి పక్కకెళ్ళాలి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి బిజెపి రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వర్ గారికి మూడు పార్టీల నేతలకు కార్యకర్తలకు అందరికీ మరొక్కసారి ప్రజలకు నా నమస్కారాలు ప్రజా గణ సభ రాష్ట్ర పునర్నిర్మాణ భరోసా సభ ప్రస్తుతం చూస్తే మీ అందరి ఉత్సాహం చూస్తే అది నిరూపితమైంది ప్రజల ఆశల్ని ఆకాంక్షల్ని సాకారం చేసే సభ ఇవేళ్లలో పెంచ

¡Gracias!

మోదీ గారు డిమానిటైజేషన్ జిఎస్టీ వంటి సంస్కలతో దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చిన వ్యక్తి మోదీ గారు ఆయన నినాదం సబ్కా సాశ్వాస్ అనే నిధం జ్ఞానంతో దేశానికి ஒரு நம்மாண்ட கிச்சி உத்தமல நரேந்திர மோடி காரி கோவிட் சேமம் మోదీ గారికి ఉన్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నరేంద్ర మోదీ గారికి కథ వికసి ఆంధ్రప్రదేశ్ మనందరి కళ కావాలి వికసిత్ భారత్ దిశగా దేశం దూసుకుపోతుంది ఈ ప్రయాణలో వచ్చే అవకాశాన్ని అందిపుచ్చుకొని ఏపీ కూడా అభివృద్ధి చెందాలి మన జీవితాలు బాగుపడాలి పేదలకు లేని దేశం మోదీ గారి కళ ఆయన సంకల్పం ఈ రాష్ట్రంలో పేదలకు లేకుండా చేయడం మన సంకల్పం కావాలి అందుకే మనం అందరం मोदी जी का संदेश है कि विकसित भारत के लिए यही समय है सही समय है मैं कहना चाहता हूं कि देश को सही समय में मोदी जी जैसा सही नेता मिला है आपकी पूरी कोशिश में

ఒక నరేంద్ర గారికి ఉందని మనొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా అంతేకాదు భారతీయులు మొత్తం ప్రపంచంలో ఒక శక్తివంతమైన జాతిగా తయారు చేయడం ఆయన ఆశయం ఇప్పటికే జరుగుతా ఉంది భవిష్యత్తులో ఈ దేశాన్ని జీరో పావర్తి నేషన్గా తయారు చేసి శక్తి కూడా వారికే ఉంది రాష్ట్రంలో సమస్య ఉన్నాయి రెండు వేల పద్నాలుగు విభజన తర్వాత సమాజంలో సమస్యల్ని అధిగమించాం నవ్యాంధ్ర కోసం ముందుకు పోయాం ఎన్డీఏలో భాగస్వామ్య కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేశారు అమరావతిని నిర్మాణం కోసం చేశారు అదే కానీ ఈరోజు పూర్తయితే దేశంలో ఒక బ్రహ్మాండమైన నగరంగా అమరావతి తయారయ్యి మూడు ముక్క నాటితో అమరావతిని ఆశ్రం చేసి బయటించిన జగన్మోహన్ రెడ్డి గోదావరిలో కలిపేసే పరిస్థితికి వచ్చాడు రాష్ట్రాన్ని గతంలో ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి అక్రమ కేసులు పెట్టి రాజకీయాల్ని కలుపుతూ చేసే పరిస్థితికి వచ్చాడు శాఖ జస్థగా మార్చుకున్నాడు చివరికి జగన్ అధికార దాహానికి వంచాయపరయ్యాడు ఇద్దరు చెల్లెళ్ళ సైతులు వైసీపీ పునాదులు నష్టంతో తడిచాయని ఘోషించే పరిస్థితి వచ్చారు జగన్ కు ఓటు ఐదు కోట్ల ప్రజానీ అర్థం చేసుకోమని విజ్ఞప్తి చేస్తున్నారు తమ్ముళ్ళు ఈ రాష్ట్రంలో ఎవరైనా బాగున్నారా ఎస్టీఎస్ మైనార్టీలకి ఏమైనా లాభం జరిగిందా అని అడుగుతున్నా ఇలాంటివన్నీ చూస్తే ఒకరిద్దరు కాదు అందరూ

ಲಾಸ್ಟ್ ಅದೇ ಅಂದ ತುರ ಮೋದಿಜಿ ಗಿಕ್ವೆಸ್ಟ್ ಮಾ చేసి ఏ రాష్ట్ర నిర్మాణం చేసుకోవాలి మోదీజీ గారిని నాయకత్వంలో దేశాన్ని ముందుకు తీసుకపోతే ఎన్డీఏ పాలనలో ఆంధ్రప్రదేశ్ని బాగు చేస్తున్నా అందరూ సహకరించమని కోరుతూ మరొకసారి మోదీజీ గారిని మనస్ఫూర్తిగా धन्यवाद कृतज्ञ मिम्मल पेर पेर अभिनू अंदर की नमस्कार जै आंध्र प्रदेश जै भारत जै